హాయ్ ఫ్రెండ్స్, దయచేసి బ్యా బ్యాడ్ కామెంట్లు ఆఫ్ చేయండి. మీకే చెప్తున్నా, మీరు బ్యాడ్ కామెంట్లు పెడితే దానిలో వచ్చేది ఏం లేదు. మేమేం తప్పుగా చేయట్లేదు. ఏదన్నా వ్యక్తిగత జీ సమస్యలు ఉంటే వేరే దగ్గర మాట్లాడుకోరు, కానీ ఈ యూట్యూబ్లో మాత్రం బ్యాడ్ కామెంట్లు పెట్టకూడదు. ఏమొస్తుంది మీకు బ్యాడ్ కామెంట్లు పెడితే? చెప్పండి, మీకేమన్నా వస్తుందా? ఇద్దరే టార్గెట్ చేస్తారు ఎందుకు? మీకు ఏం అన్యాయం చేసినామని టార్గెట్ చేస్తారు? మంచిగా ఉండదు చెప్తాను. ఒక్కసారి ఇప్పటికీ చాలా ఓపిక పట్టినా బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకూడదు. ఏదన్నా ఉంటే పర్సనల్గా చూసుకుందాం. మీరు ఎవరో నాకు తెలుసు, మీరిద్దరే కావాలని చేస్తుండ్రు, ఎందుకు చేస్తారో నాకు అర్థం కావట్లేదు. దయచేసి చెప్తున్నా, బ్యాడ్ కామెంట్లు ఆఫ్ చేయండి. మా భార్యకు అదే, నాకు అదే. ఎందుకురా మీకు ఏమొస్తుంది? ఒక ఆడిది ఒక మొగోడు కలిసి చేస్తారు, ఏమన్నా వస్తుందా మీకు? మీ భాగవతాలు మాకు తెలియదా? మీ కథలు మాకు తెలియదా? మేము చేయాలంటే చేయమా మిమ్మల్ని? అరే ఎవరి బతుకు వాడు బతకనియండి రా, ఎందుకురా మీకు ఇవన్నీ? వాడేడు బాయ్, వీడేడు బాయ్, వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, ఇవెందుకురా మీకు? మా భార్యకి ఎందుకురా మీరు బ్యాడ్ కామెంట్లు పెడతారు? ఇంకోసారి చెప్తున్నా, రిపీట్ అయిందనుకో నీ ఫోటో పెట్టి చెప్తా. ఒక ఆడది ఒక మొగోడు ఇద్దరు, ఒకరు మా బంధువులే, ఒకరు నాతో కలిసి పనిచేసినోడు, ఎవరో కాదు, తెలుసు నాకు ఇవన్నీ, కానీ ఓపిక పడుతున్నా ఎందుకో. దయచేసి బ్యాడ్ కామెంట్లు ఆఫ్ చేయండి. ఏదన్నా ఉంటే మాట్లాడదామంటే చెప్పండి, వచ్చి మాట్లాడుకుందాం ఓ రోజు. కానీ ఇంకోసారి మాత్రం యూట్యూబ్లో మీరు కామెంట్లు పెట్టి రావాలే, చూసుకుందాం, ఎంత దూరమైనా చూసుకుందాం.